హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇవాళ అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగిన ఒక మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో అదేంటనేది ఆల్రెడీ తమ్మునేల్ చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు వీడియోలో నేను ఎటువంటి కెమికల్ని యూజ్ చేయకుండా నెయిల్స్ని చాలా ఈజీగా హెల్తీగా గ్రోత్ ఎలా పెంచుకోవచ్చో చూపిస్తున్నాను అనమాట. ఇది మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్స్ నన్ను రిక్వెస్ట్లో అడిగిన వీడియో, అందుకని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తున్నా. తనకే కాదు చాలా మందికి హెల్ప్ అవుతుందని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇప్పుడున్న రోజుల్లో చాలా మంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నెయిల్స్ అనేవి పొడుగ్గా పెంచుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారండి. ఎందుకంటే నెయిల్స్ పొడుగ్గా ఉన్నాయనుకోండి, మనం ఏ నెయిల్ పెయింట్ వేసుకున్నా చూడడానికి అందంగా కనిపిస్తాయి అనమాట. అదొక బ్యూటిఫుల్ లుక్తో కనపడతాయి అనమాట మన హ్యాండ్స్ అనేవి. సో నేను వీడియోస్ కోసం వర్క్ చేసేటప్పుడు ఎక్కువగా నా హ్యాండ్స్ తోటే చూపిస్తూ ఉంటా కాబట్టి నెయిల్స్ అనేవి బాగుండాలని చెప్పేసి నాకు తెలిసిన కొన్ని న్యాచురల్ టిప్స్ని అయితే ఫాలో అవుతూనే ఉంటానండి. నాకు అవి చాలా రిజల్ట్ కూడా చూపించాయి అనమాట. సో అందుకని చెప్పేసి మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అడిగారని చెప్పేసి ఈ వీడియోని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నేను ట్రై చేసి రిజల్ట్ బాగుంది అని చెప్పేసి మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా నా నెయిల్స్ అనేవి ఎంత బాగున్నాయో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి
నెయిల్స్ని క్లీన్ చేసుకోవడం కోసం మన నెయిల్స్కున్న నెయిల్ పెయింట్ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, హ్యాండ్కి నేనైతే ఒకటే హ్యాండ్ ఉంటుంది కదా, సింగిల్ హ్యాండ్ క్లీన్ చేసుకొని చూపిస్తున్నా. అండ్ నేను ఈ హ్యాండ్కే ఎక్కువగా నెయిల్స్ అనేవి పెంచుకుంటూ ఉంటాను అనమాట. మనకి లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, దానికి నెయిల్స్ ఎక్కువగా పెంచుకుంటూ ఉంటాను. రైట్ హ్యాండ్కి చాలా తక్కువ అనమాట, అసలు ఎక్కువగా ఉంచుకోను. ఎందుకంటే దాంతో మనం ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటాం కాబట్టి నెయిల్స్ ఉండడం అంత మంచిది కాదు. ఇక్కడ నేను నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవడం కోసం ఇంట్లో ఉండే నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం కాటన్ మీద స్ప్రే చేసుకొని దాన్ని పెట్టి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి నీట్గా మొత్తం కూడా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. చాలామంది స్కిన్కి అలానే హెయిర్కి చాలా చాలా కేర్ తీసుకుంటారండి, గ్రోత్ బాగుండడానికి, హెల్తీగా ఉండడానికి. వాటికి ఎలా కేర్ తీసుకుంటున్నామో సేమ్ అదే విధంగా మనం నెయిల్స్ కూడా కేర్ తీసుకున్నామంటే నెయిల్స్ అనేవి చాలా చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. నెయిల్స్ అనేవి చాలా పొడిగా ఉండడం వలన మనం ఏ నెయిల్ పెయింట్ వేసుకున్నా నెయిల్స్ అనేవి చాలా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా, చూడ్డానికి కూడా ఒక క్లాసీ లుక్ లాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక నెయిల్స్లో ఎక్కువగా పేరుకుపోయిన డస్ట్ని క్లీన్ చేసుకోవడం కోసం మనకి నెయిల్ కట్టర్లో ఇటువంటి నెయిల్ కట్టర్ టూల్స్ అనేవి ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
దీన్ని తీసుకొని మనం నెయిల్స్ లోపల ఉన్న ఆ డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనకు తెలియకుండానే మన నెయిల్స్లో ఇంత డస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఇది ఉండిపోయి మన నెయిల్స్ గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. అందుకని చెప్పేసి నీట్గా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న నా నెయిల్స్ అనేవి లైట్గా ఎల్లో కలర్లో అలానే రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి. ఇది నెయిల్స్ ప్రాబ్లం కాదనమాట. నేను రీసెంట్గా మన ఛానల్లో గోరింటాకు వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు వాటికి ఉండే కలర్ అంతా కూడా నా నెయిల్స్ కలర్ పట్టేసింది అనమాట. అందుకే మీకు ఆ కలర్లో కనిపిస్తుంది. చాలామంది మళ్ళీ అవి ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా నెయిల్స్ అని కామెంట్స్లో పెడతారని చెప్పేసి ముందే చెప్తున్నా, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందుట్లో గోరువెచ్చటి నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలన్నమాట. మన ఫింగర్స్ పెట్టినప్పుడు నెయిల్స్ పూర్తిగా అందుట్లో మునిగేలాగా ఈ వాటర్ అయితే ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక లెమన్ని తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని ఈ లెమన్ జ్యూస్ అంతా కూడా మనం తీసుకున్న వేడి నీళ్ళలోకి, గోరువెచ్చటి నీళ్ళు ఉన్నాయి కదా, ఇందుట్లోకి యాడ్ చేసుకోవాలి. మనకు ఈ లెమన్ ఎలా హెల్ప్ అవుతుందంటే, లెమన్లో మనకి సిట్రిక్ అనేది ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. అది మనం నెయిల్స్కి యూజ్ చేయడం వల్ల నెయిల్స్ అనేవి చాలా హెల్తీగా గ్రోత్ ఉంటుంది. అంతేకాదు చాలామందికి ఎల్లో కలర్ నెయిల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా పోగొట్టుకోవచ్చు అనమాట. అండ్ నెయిల్స్ కూడా చాలా సాఫ్ట్గా హెల్తీగా ఉంటాయి. అందుకని చెప్పేసి లెమన్ తోటి ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మన నెయిల్స్ ఉంటాయి కదండి, వీటిని ఇందుట్లో మునిగేలాగా పెట్టుకోవాలన్నమాట. ఈ వాటర్లో జస్ట్ ఇలా పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వీటిని మనం బయటికి తీయకుండా అలా వదిలేసేయాలి. చూసారు కదండి, ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా వాటర్లో పెట్టిన నెయిల్స్ని బయటికి తీసేసిన తర్వాత మనకి ఇందుట్లో జ్యూస్ని యాడ్ చేసేటప్పుడు ఆ లెమన్ డొప్పలు అనేవి అందుట్లో వేసాం కదా, వాటిని తీసుకొని లోపల ఉన్న పల్ప్తో సహా మన నెయిల్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం కూడా ఒక 5 మినిట్స్ వరకు బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. నెయిల్స్ లోపల ఉన్న డెడ్ స్కిన్ ఏదైతే ఉంటుందో అది కూడా ఈజీగా పోతుందండి. అది ఉండిపోయి మనకి నెయిల్స్ గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. అలానే బాగా పాలిపోయిన గోర్లు, అలానే పుచ్చిపోయిన గోర్లు లాంటివి చాలా మందికి ఉండనే ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్ని కూడా ఈజీగా పోగొట్టుకోవచ్చు అనమాట. మీరు ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లెమన్ తోటి మసాజ్ చేసుకొని నెయిల్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనకి నెయిల్స్ దగ్గర కుటికల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి నెయిల్స్ని ఈ వాటర్లో పెట్టాం కాబట్టి చాలా చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసి చేసుకోవాలన్నమాట. నెయిల్స్ అనేవి విరిగిపోతాయి, ఎందుకంటే మనం హాట్ వాటర్లో పెట్టాం కాబట్టి అవి కాస్త మెత్తగా అయిపోతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా చూస్ చేసుకోవడమే. మనం స్టార్టింగ్లో నెయిల్ కట్టర్లో ఉండే టూల్ని యూజ్ చేసి దీన్ని క్లీన్ చేసుకున్నాం కదండి లోపలంతా కూడా. అలానే బయట క్యూటికల్స్ దగ్గర కూడా ఇలా క్లీన్ చేసుకొని కొంచెం స్పేస్ ఇవ్వాలన్నమాట. వాటికంటే కొంచెం ఆ స్కిన్ని బ్యాక్కి పుష్ చేసుకొని లోపల మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక ఓల్డ్ టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రాగా లోపల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఆగిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకున్నట్టుగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఇప్పటివరకు మన నెయిల్స్ పైన ఉన్న ఎల్లోనెస్ అంతా కూడా పోయి కొంచెం మనకి ఆ వైట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, కలర్ అనేది. అందుకని చెప్పేసి కొంచెం పేస్ట్ తోటి క్లీన్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా కొద్దిగా నార్మల్ వాటర్ని పెట్టి నెయిల్స్ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని నెయిల్స్ పైన ఉన్న తడంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. ఇక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవి వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. చాలా వరకు మీ అందరికీ తెలిసినవే. ఇవి మనకి ఏ మెడికల్ షాప్లోనైనా దొరుకుతాయి అన్నమాట. పెద్ద కాస్ట్ కూడా ఏమి ఉండవు. ఇవి మన హెయిర్ గ్రోత్కి అలానే స్కిన్కి చాలా చాలా హెల్ప్ అవుతాయి. అలానే నెయిల్స్ కూడా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. నెయిల్స్ అనేవి విరిగిపోకుండా చాలా స్పీడ్గా పెరగడానికి, ఫాస్ట్గా గ్రోత్ ఉండడానికి చాలా చాలా హెల్ప్ అవుతాయి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి. వీటిని ఒకటిని తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెయిల్స్ పైన పెట్టుకొని చక్కగా మసాజ్ చేసుకోవాలి. లోపల ఇలా మనకి లిక్విడ్ టైప్లో ఉంటుంది అనమాట. దీన్ని తీసుకొని మన నెయిల్స్ పైన బాగా మసాజ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు బాగా మసాజ్ చేసుకోవాలండి. ఒక 1 మంత్లోనే మనకి ఇలా మసాజ్ చేసుకొని విటమిన్ ఈ క్యాప్సూల్స్ని అలానే ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే నెయిల్స్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా స్పీడ్గా పెరుగుతాయి అనమాట నెయిల్స్ అనేవి. అలానే విరిగిపోకుండా, అలానే ఎల్లో కలర్ నెయిల్స్ అనేవి లేకుండా చాలా చాలా బాగుంటాయి. ఇలా క్లీన్ చేసుకునే ప్రాసెస్ అనేది ఎప్పుడైనా సరే నైట్ టైమే చేసుకోండి. అప్పుడే మనకి చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. మార్నింగ్ టైంలో, డే టైంలో చేశారంటే అంత ఎఫెక్టివ్గా పనిచేయదు. ఎందుకంటే మనం మళ్ళీ ఆ చేతులు కడిగేస్తూ ఉంటాము, వేళ్ళు తడిచిపోతూ ఉంటే మనం క్లీన్ చేసుకున్న పద్ధతి అనేది దానికి సెట్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి నైట్ టైమే మీరు ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ తర్వాత ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ని అప్లై చేసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా స్పీడ్గా పెరుగుతాయి నెయిల్స్ అనేవి. చూస్తున్నారు కదండి, నేను నెయిల్స్ దగ్గర ఏ విధంగా మసాజ్ చేస్తున్నానో. ఇలా మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. నెయిల్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అందుకని చెప్పేసి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇలా మసాజ్ చేసుకోవడం నెయిల్స్ దగ్గర. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీ దగ్గర ఒకవేళ విటమిన్ ఈ క్యాప్సూల్స్ లేవు అనుకోండి, మనకి ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వెల్లుల్లిపాయను తీసుకున్న తర్వాత పైన పొట్టంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇది మనమేం మిక్సీ పట్టి రసం తీయాల్సిన అవసరం లేదండి. ఇలా మిడిల్లో కట్ చేసుకొని ఒక ముక్కను తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెయిల్స్కి ఎలా అయితే అప్లై చేస్తున్నానో వెల్లుల్లి రసం అనేది అలా అప్లై చేసుకోండి. ఇది మనకి విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఎలా అయితే హెల్ప్ అవుతాయో అలానే వెల్లుల్లిపాయలు కూడా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇది ఎందుకంటే మనకి గోర్ల దగ్గర రకరకాల ఇన్ఫెక్షన్స్ అనేవి ఉండనే ఉంటాయి. ఇంకా చాలామందికి పుచ్చుగోర్లు అట్లాంటివి చాలా ఉంటాయి. లేకపోతే ఎల్లో కలర్ నెయిల్స్ ఉంటాయి కదండి, అదంతా కూడా పోగొట్టేసి నెయిల్స్ అనేవి హెల్తీగా ఉండేలాగా పనిచేస్తాయి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. స్టార్టింగ్ చూపించిన ఆ నెయిల్స్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా మీరు 1 మంత్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి. బట్ వెల్లుల్లిపాయ రసంతో చేసుకునేది మాత్రం నైట్ టైం డైలీ చేసుకోవాలి ఒక 1 మంత్ వరకు. మీరు అది చేసిన వెల్లుల్లిపాయ రసాన్ని నైట్ టైం మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి నెయిల్స్ గ్రోత్ కోసం. సేమ్ ఇలానే మీరు ఇంట్లో దొరికే ఆనియన్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక చిన్న ముక్కను తీసుకొని నెయిల్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే మనకి నెయిల్స్ అనేవి త్వరగా విరిగిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉండేలాగా పనిచేస్తుంది. ఓకేనా?
ఇంకా మీకు నెయిల్స్ అనేవి చాలా స్పీడ్గా పెరగాలి అంటే వారంలో అట్లీస్ట్ 2 టైమ్స్ అయినా మీరు ఇలా క్లీన్ చేస్తూ ఉండండి. మంత్లీ కాదు, వారంలో 2 టైమ్స్ చేసుకుంటే ఇంకా స్పీడ్గా ఉంటుంది అనమాట రిజల్ట్ అనేది.
ఇంకింతే కాదండి, గోరువెచ్చటి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్, దాన్ని కూడా మీరు నెయిల్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా రిజల్ట్ ఉంటుంది.
చూసారు కదండి, ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నా నెయిల్స్ ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి కదా. ఇక ఇప్పుడు మనకి నచ్చిన నెయిల్ పాలిష్ అనేది నెయిల్స్కి వేసేసుకోవచ్చు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి నెయిల్స్ అనేవి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో హెల్ప్ అయినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Bye bye.